శ్రీ లక్ష్మీ లోహిత క్రియేషన్స్ మరియు శ్రీ శరణ్య సినీ చిత్ర కంబైన్స్ వారు కలిసి Kalyan Fan Of Pawan అనే ఈ సినిమాని నిర్మించడం జరుగుతోంది. సత్య గారు దర్శకులుగా ఉన్నారు. ఈ సినిమాకి కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారి ఒక పిచ్చ ప్రేమికుడు అని చెప్పచ్చు. ఆయన్ని ఎంతో పిచ్చి పిచ్చిగా ఆయన ప్రేమిస్తారు. ఆయన అంటే ఆయనకి ప్రాణం. సో ఆయన మీద ఉన్న అంత అత్యధికమైన ఒక ప్రేమతో ఆయన ఈ సినిమా నిర్మించడం, ఇటువంటి ఒక కథని ఎన్నుకోవడం, ఇటువంటి ఒక టైటిల్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ సినిమా తప్పకుండా పవన్ కళ్యాణ్ గారి అభిమానులతో పాటు డెఫినెట్గా యావత్ తెలుగు ప్రజలు దీన్ని డెఫినెట్గా అప్రిషియేట్ చేస్తారు. ఎందుకంటే అటువంటి ఒక మంచి సిచ్యువేషన్స్తోని, కామెడీ టచ్తోని, అలాగే ఒక సెంటిమెంట్స్తోని కానీ, ఒక యాక్షన్ పరంగా కానీ అన్ని విధాలా కూడా ప్రతి ఒక్కరూ చూసే విధంగా ఈ కథని వాళ్ళు ఎన్నుకోవడం జరిగింది. కొత్త సినిమాల్ని ప్రజలు ఎప్పుడూ ఆదరిస్తున్నారు, మంచి సినిమాల్ని ఆదరిస్తున్నారు. అలాగే ఇది కూడా ఒక మంచి సినిమా అవ్వాలని, మీ అందరి ఆదరాభిమానాలు రావాలని, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఆ ఎంటైర్ టీమ్కి I wish them all the best. చాలా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కళ్యాణ్ ఫ్యాన్స్ పవన్, ఈ కళ్యాణ్ హీరోగా చేస్తున్నాడు. ఆయన ఈ సినిమాలో నేను రాగానే ఫస్ట్ ఈ పోస్టర్ చూసి షాక్ అయినా, ఇది పవన్ కళ్యాణ్ పోస్టరే వాడుకున్నారేంటి అనుకున్నా. తీరా చూస్తే అర్థం ఈయనే సైలెన్స్. ఈ పోస్టర్ చూసి ఫస్ట్ షాక్ అయ్యాను నేను. ఈ పోస్టర్ పవన్ కళ్యాణ్ది వాడుకున్నారేంటి అని డౌట్ పడ్డాను. కానీ మా వాళ్ళని అడిగితే చెప్పిర్రు పవన్ కళ్యాణ్ కాదు మన కళ్యాణ్ అని. అది గ్రేట్. అంటే ఆ ఫీచర్స్ ఉండడము, ఆ పెర్ఫార్మెన్స్ సేమ్ పవన్ కళ్యాణ్ లాంటి ఆ మేనరిజం అవన్నీ ఫస్ట్ షాట్లో ఈరోజు మన కవిత గారు క్లాప్ కొట్టారు. మరి నేను కెమెరా స్విచ్ ఆన్ చేయడం జరిగింది.
రండి.
మరి నిర్మాత రామకృష్ణ గారు, దర్శకుడు సత్య గారు, అందరూ కొత్త వాళ్ళే. కానీ కళ్యాణ్ నాకు ఎప్పటి నుంచో ఈ కథ చెప్తున్నాడు, కానీ కథ సూపర్గా ఉంది. ఆయనకు ఒక ఇష్టంతో, అంటే పవన్ ఒక స్టార్ మీద ఇష్టంతో, పవన్ కళ్యాణ్ అంటే ఇష్టము, ఒక ప్రేమతోటి ఈరోజు అద్భుతమైన ఒక టైటిల్, అది కూడా ఆయన టైటిల్లోనే పవన్ని ఇది చేశాడు, పవన్ కళ్యాణ్ని ఇలా తిప్పేశాడు Kalyan. So all the best. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక మంచి కాన్సెప్ట్ తోటి వస్తే మాత్రం సినిమా హిట్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ మధ్యలో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ప్రతి సినిమాని కూడా ఆదరిస్తున్నారు. కాన్సెప్ట్ ఉండాలి, కాన్సెప్ట్ ఉన్న సినిమాలు హిట్ అవుద్ది. ఈ నాకు తెలిసి కళ్యాణ్ చెప్పిన సబ్జెక్ట్ ప్రకారం సత్య గారు అలా మేకింగ్ చేస్తారని నాకు అర్థమైంది. ఎందుకంటే ఆయన సీనియర్, చాలా దర్శకుల దగ్గర, కోడి రామకృష్ణ వాళ్ళందరి దగ్గర పనిచేసిన అనుభవం ఉంది. ఆయనకు ఒక దర్శకుడిగా ఎప్పుడో కావాలి ఆయన. బట్ ఈరోజు ఒక మంచి కాన్సెప్ట్ తోటి ఒక అంటే కళ్యాణ్ కూడా హీరోగా పెట్టేసి ఈరోజు ఈ సినిమా స్టార్ట్ చేసి ఇది విజయవంతం కావాలి. రిలీజ్ కూడా, ఎందుకంటే ఈ కథ నాకు తెలుసు కాబట్టి రిలీజ్ కూడా నేను ముందుకు వస్తా. ఈ సినిమాని అద్భుతంగా రెండు రాష్ట్రాల్లో రిలీజ్ చేద్దాం. కంగ్రాచులేషన్ మా భూషణ్ సినీ జర్నలిస్టు. ఆయన ఎక్కడ మేము ఎన్ని ఫంక్షన్లు చేసినా కళ్యాణ్కి వీళ్ళ టీం అందరికీ లక్కది. భూషణ్, నీకు ఇంకా ఆయురారోగ్యాలు భగవంతుడు ఇవ్వాలని కోరుతూ thank you very much.
ఇక్కడ ఉన్న మేడం గారు కవిత గారికి, సాయి వెంకట గారికి, రామకృష్ణ గారికి, ఇప్పుడు వచ్చిన అతిథులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు,
గట్టిగా.
హృదయపూర్వక వందనాలు. కళ్యాణ్ అంటే నాకు పవన్ కళ్యాణ్ గారు చాలా పిచ్చి. నాకు రోజు ఆయన ఏదో ఒక సినిమా చూడాలి, లేదంటే ఒక సినిమా చూడాలి, అంతంటే అంత పిచ్చి మాట. I love you Pawan Kalyan sir. So ఆ కాన్సెప్ట్ మీదనే, ఆ కాన్సెప్ట్ తీసుకుని నేను 1.5 year నేను ఆ సబ్జెక్ట్ తయారు చేసుకుని నేను చాలా చోట్ల ప్రయత్నాలు చేశాను. సార్ రామకృష్ణ గారు ఆయన ప్రొడ్యూసింగ్ చేస్తాను, వెనకాలనే ఉంటానని చెప్పేసి చాలా హ్యాపీగా నాకు అభయమిచ్చారు. Thank you very much sir శుభ సందర్భంగా. తర్వాత వచ్చేసి I love you power star, ఇంకంతే, ఎంతకన్నా ఎక్కువ చెప్పను. ఆయన ఎంత పిచ్చి అంటే అంత పిచ్చి వాడు నాకు. సో ఆయన ఫ్యాన్గా నిజంగా దాంట్లో ఉండే సన్నివేశాలు కూడా అట్లా ఉంటాయి. ఒక hero Pawan Kalyan power star పిచ్చి ఎలా ఉంటుంది అన్నది ఆ విధంగా టైటిల్తో పాటు అన్ని రకాల విందు భోజనం మా ఫ్యాన్స్కి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అన్ని రకాల విందు భోజనంలా ఉంటుంది. సో తెలుగు ప్రేక్షకులు, ఆంధ్ర తెలంగాణ అందరూ నన్ను కొత్తగా వస్తున్నాను, నన్ను ఆశీర్వదించండి. మీ ఆశీస్సులు ఉండాలి. మీడియా వాళ్ళకి మీరు కూడా మీ బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను. జై పవర్ స్టార్, జై పవన్ సార్.
కవిత మేడం గారికి మరియు సాయి వెంకట్ గారికి ధన్యవాదాలు. మా పాత్రికేయ మిత్రులకు కూడా నమస్కారాలు. మొట్టమొదటిసారి ఇండస్ట్రీకి అడుగుపెట్టాను. శ్రీ లక్ష్మీ లోహిత క్రియేషన్స్ అండ్ శరణ చిన్ని చిత్ర సంయుక్తంగా నిర్మిస్తున్నటువంటి Kalyan Fan Of Pawan, ఒక పవన్ కళ్యాణ్ ఆదర్శంగా తీసుకొని ఒక అభిమాని కథాపరంగా ఒక సమస్య వస్తే పరిష్కరించడమే ఈ సినిమా ముఖ్య ఉద్దేశం.
ఇంకా ఈ నటీనటులు కళ్యాణ్ గారు నా దగ్గరకు వచ్చారు, స్క్రిప్ట్ తీసుకొని కథ తీసుకొని చూశాను. అది నువ్వు కళ్యాణ్ టైటిల్ నువ్వు కళ్యాణ్ లేకుండా ఉండడం నాకు చాలా నచ్చి వెంబడే నేను ప్రొడ్యూసర్గా ఈ సినిమాకు ముందడుగు వేశాను. ప్రతి ఒక్కరు ఈ సినిమా విషయంలో ఇండస్ట్రీ పెద్దలు కానీ పాత్రికేయ మిత్రులు కానీ నాకు సహకరించాలని, ఈ సినిమా సక్సెస్కి మీరు పాల్పంచుకోవాలని వేడుకుంటున్నాను.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా చూసి అభిమానులు ఎంతైతే కిక్ పొందుతారో, మా Kalyan hero Kalyan, Kalyan fans of Pawan cinema చూసి అంతే ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను.
మీరందరూ నన్ను ఆశీర్వదించండి.
సార్.
మాట్లాడాలి.
సార్,
ఎప్పటి నుంచి షెడ్యూల్ చెప్పండి.
ఈ సినిమా మంచి ఎంటర్టైన్మెంట్, మాస్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఈ సినిమా చూసి నన్ను అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మే 20 నుంచి షెడ్యూల్ స్టార్ట్ అవుతుందండి. కంటిన్యూ షెడ్యూల్తో ఫినిష్ చేస్తాం. పవన్ కళ్యాణ్ బర్త్డే సెప్టెంబర్ 3 కల్లా రిలీజ్ చేయాలని మేము ఆశిస్తున్నామండి.
అందరికీ నమస్కారం. మేడం వచ్చినందుకు చాలా thanks madam. Sir, lot of thanks to you sir. నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన మా producer sir, lot of thanks to you. And ఈ సినిమా అయితే కంపల్సరీ మస్ట్ అండ్ should, ఇది గ్రేట్ సక్సెస్ అవుతుందండి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అని కాదు, కాన్సెప్ట్ అయితే సూపర్ కాన్సెప్ట్, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మీ అందరి బ్లెస్సింగ్స్, ఆడియన్స్, సార్, మేడం, మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి. నేను కూడా కొత్తగా చేస్తున్నాను, so I need all your blessings. Please support me. Thank you, thank you so much.
ఈ సినిమాలో మొత్తం 5 సాంగ్స్ ఉన్నాయి. ఆల్రెడీ 2 సాంగ్స్ రికార్డింగ్ అయిపోయినాయి. ఇందులో మొదటి సాంగ్, నా పేరు కళ్యాణు, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాను, నీతి నిజాయితీలో నేను తననే ఫాలో అవుతాను, తన సినిమా వస్తే చాలు ఈల వేసి గోల చేసి రచ్చ రచ్చే చేస్తాను, ఇలా ఉంటుంది.
బాగుంది.
సో ఈ పాట యొక్క ఉద్దేశం ఎలా ఉందో మన కళ్యాణ్ గారి హీరో కళ్యాణ్ గారి యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే. సో ప్రతి ఒక్క కళ్యాణ్ గారి, పవన్ కళ్యాణ్ గారి ప్రతి ఒక్క అభిమాని గర్వించదగ్గ సినిమా అవుతుంది. నాకు ఈ సినిమాలో మ్యూజిక్ డైరెక్టర్గా అవకాశం ఇచ్చినటువంటి దర్శకులు సత్య గారికి, ముఖ్యంగా ప్రొడ్యూసర్ గారికి, రామకృష్ణ గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
Pawan Kalyan గారి ఆపోజిట్గా నేను ఒక విలన్ రోల్, కీ రోల్ చేస్తున్నాను ఈ చిత్రంలో. సో ఇంతకుముందు కూడా నేను ఒక చిత్రం చేశాను, ఇది నాకు సెకండ్ ఫిలిము. నాకు అవకాశం ఇచ్చిన మా అన్నగారు ఈ సినిమాలో ఈ టైటిల్ పెట్టడము, ఇలా చేయడం అని చెప్పడంతో నేను చాలా ఆనందపడ్డాను. కాకపోతే పవన్ స్టార్ గారికి ఉన్నటువంటి ఫ్యాన్స్ ఫాలోయింగ్ కానీ, ఆయనకున్న అభిమానులు కానీ, ఆయన వచ్చేసి ఈ సినిమా అందరూ చూస్తారనేసి కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ క్యారెక్టర్ను వచ్చి నేను సద్వినియోగం చేసుకుంటానని కోరుకుంటూ మీడియాకు నమస్కరించి సెలవు తీసుకుంటాను.